Shri గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. ఈ శ్రావణమాస బహుళ అష్టమి మనమందరము చెప్పుకునే శ్రీకృష్ణుడు అంటే మన జగద్గురువు, ఆయన జన్మ అంటే మనందరి కోసమని ఆయన అవతారం అంటే విష్ణుమూర్తి వారు శ్రీకృష్ణులుగా అవతారం తీసుకున్న పుణ్య తిథి పుణ్య సమయం ఇదే ద్వాపరయుగంలో జరిగినది. ఆ రాత్రి ఎంతో మధుర మనోహరమైనది. అదే సమయంలో ఇంకొకరు కూడా అవతారం తీసుకున్నారు. అవును, ఆవిడే కాళికాదేవి, కాళీదేవి. ఆమెనే మన శ్రీకృష్ణుల వారికి సోదరి. దేవకీ వసుదేవకులకు శ్రీకృష్ణుడు ఏ సమయంలో అయితే జన్మించారో అలాగే యశోదాదేవికి మరియు నంద నందులకు అంటే ఆ నందరాజుకు, ఆ యాదవుల సం సమూహ రాజుకి మన కాళికాదేవి మరియు కాళీదేవి జన్మించారు. అదే సమయం అంటే ఆ బహుళ అష్టమి నడిరేయిలో ఇద్దరూ జన్మించారు. ఆ శ్రీకృష్ణుడికి మేనమామైన కంసుడు ఈ కాళీదేవిని చంపాలని ప్రయత్నిస్తాడు. కానీ ఆమె లోకమాత, లోకమాయ కాబట్టి ఆమె ఆ కంసుడికి దర్శనమిచ్చి ఆ ఆకాశవాణిగా ఆయనకి వినిపిస్తుంది. ఓరి ధూర్తుడా, నువ్వు నన్ను చంపలేవు, నిన్ను చంపేవాడు వేరొక చోట పెరుగుతున్నాడు, కాచుకో అని ఆ కాళీదేవి ఈ కంసుడికి చేతావని అంటే ఒక హెచ్చరిక ఇచ్చి అదృశ్యమైపోతుంది. కానీ ఆ తరువాత ఆమె వింధ్యావాసినిగా ఎన్ ఇప్పటికీ అందరి యొక్క ప్రార్థనలు మరియు కోరికలు నెరవేరుస్తూనే ఉన్నది. ఆమె లోకమాయ. అలాగే శ్రీకృష్ణుడి యొక్క బాల్యంలో ఎన్నో బాలారిష్టాలు జరిగాయి. అంటే ఎందరో రాక్షసులు మన శ్రీకృష్ణుని వారిని అంటే బాలకృష్ణుల వారిని హతమార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆ సంఘటనలో మన కాళికాదేవి లేదా కాళీదేవి మన శ్రీకృష్ణుల వారికి తోడ్పాటుగా ఉండి ఆ రాక్షసులను హతమార్చడానికి తన వంతు ప్రయత్నం చేసింది, తన వంతు సహాయం కూడా చేసింది. అలా మన శ్రీకృష్ణుల వారికి వెన్నంటే ఉండి ఆయన బాల్యంలో ఎన్నోసార్లు కాపాడింది మన అమ్మవారు. అందుకే మన లలితా సహస్రనామంలో కూడా ఎన్నో నామాలు ఈ శ్రీకృష్ణుల వారి యొక్క అవతారం గురించి కూడా ఉన్నాయి. ఈ జన్మాష్టమి రాత్రి మనము కాళికాష్టమిగా కూడా చేసుకోవలెను. అంటే కాళికామాత ఈరోజు తన యొక్క అవతారం తీసుకున్న రోజు. ఆ అమ్మను మనము ఈరోజు ఖచ్చితంగా ప్రార్థించవలె. అప్పుడు కృష్ణయ్య కూడా ఎంతో సంతోషిస్తాడు. ఎందుకంటే మన కృష్ణయ్యకి చెల్లే కదా. అందుకే శ్రీకృష్ణుల వారికి ఎంతో ఇష్టం. మనము కాళికామాతను లేదా కాళీమాతను ఈరోజు ప్రార్థించినా, లేదా మనము ఆవిడ గురించి ఏ భజన చేసినా, ఏ నామజపం చేసినా, ఏ స్తోత్రం పారాయణం చేసినా మన శ్రీకృష్ణుల వారు కూడా ఎంతో ఆనందపడతారు. కాబట్టి మనమందరము ఈరోజు శ్రీకృష్ణుల వారిని మరియు కాళీమాతను కూడా ప్రార్థించవలే. జై శ్రీకృష్ణ, జై శ్రీ కాళీమాత, జై గురుదేవ్.